పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం. అందరూ తీయాలి వాక్యాన్ని. 6వ వచనం నుండి
మరియు ఆయన
చూడండి, 8వ వచనం చదవని సరిపోద్ది.
ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి,
ఆ నీతిమంతుడు.
ఆ నీతిమంతుడు, చెప్పండి, ఆ నీతి, అందరూ చెప్పండి, ఆ నీతిమంతుడు.
వారి మధ్యన కాపురముండి
ఉండండి, మళ్ళా చెప్పండి మీరు అందరూ. ఆ నీతిమంతుడు ఎవరా వ్యక్తి తెలుసా మీకు? లోతు. ఆ నీతిమంతుడు, ఆ నీతిమంతుడు వారి మధ్యలో కాపురం ఉంది.
తాను చూసిన వాటిని బట్టి
ఎక్కడ కాపురం ఉన్నాడు ఇప్పుడు లోతు? సొదొమ గొమొర్రా పట్టణంలో కాపురం ఉన్నాడు. వాళ్ళందరూ అంటాడు దుష్టులు, బలాత్కారులు, వ్యభిచారులు, కామాంధులు. వాక్యం చెప్తుంది, ఆ నీతిమంతుడు వారి మధ్యలో కాపురం ఉండి తాను కంటితో చూచిన వాటిని బట్టి, చెవితో వినిన వాటిని బట్టి వారి
తాను వినిన వాటిని బట్టి వారి అతిక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసు.
అతిక్రమైన క్రియల విషయములో దినదినము దినదినము రోజు రోజు తన యొక్క నీతి గల మనసు నొప్పించుకుంటూ వచ్చెను. ఎక్కడుందని చెప్తాను నొప్పి? లోతు యొక్క నొప్పి ఎక్కడుంది? మీకు దానికి తెలుసా? ఇక్కడ కూర్చున్నటువంటి మీరు ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కనుక తప్పు చేస్తుంటే మీకు సంతోషం ఉంటుంది. సంతోషం తప్పు చేసేవాడు వాడు దొంగతనమైనా అబద్ధాలైనా వ్యభిచారం తిరుగుడు సంతోషం చేస్తాడు. కానీ నీతిమంతుడు ఒక్కడే బాధపడతాడు. ఎవరు బాధపడతాడండి? నీతిమంతుడు ఒక్కడే బాధపడతాడు.